jublihills ఉప ఎన్నిక నేపథ్యంలో అటు ప్రధాన పార్టీలు ప్రచారంలో దూసుకుపోతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యే peddisudarshanreddy మనతో ఉన్నారు. jublihills ఉప ఎన్నిక పరిస్థితి గురించి మాట్లాడదాం. అంటే brs తరపు నుంచి వెళ్తున్నారు, ప్రచారం చేస్తున్నారు కాబట్టి స్పందన ఎట్లా ఉంది, ఏం చెప్దాం అనుకుంటున్నారు?
చాలా బ్రహ్మాండంగా ఉందండి. ఎందుకంటే మా పార్టీకి, మా అభ్యర్థికి కారు గుర్తుకు ఓట్లేసేటువంటి ప్రజలు చాలా స్పష్టంగా బలంగా ఉన్నారు. అత్యధిక మెజార్టీ వస్తుంది. అధికారం ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బలపరిచినటువంటి వాళ్ళ అభ్యర్థి ఓడిపోవడం ఖాయమని తెలిసింది కాబట్టి ఇవాళ azharuddin గారు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే పరిస్థితికి వచ్చింది. అదే నియోజకవర్గం నుంచి వారు ఎమ్మెల్యే అభ్యర్థికి పనికి రాలేదు, కానీ వారు మంత్రిగా మాత్రం congress పార్టీకి వారు పనికొచ్చారు అనేది ప్రజలకు చాలా స్పష్టంగా అర్థమైంది. అంటే కేవలము ఈ ఎన్నికల్లో మైనార్టీ ఓట్లు, ముస్లిం ఓట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఏకపక్షంగా kcr గారి పాలనలోనే శాంతి భద్రతలు ఉన్నాయి, వారి పాలనలోనే సంక్షేమ పథకాలు వచ్చినాయి, షాదీ ముబారక్ వచ్చింది, అనేక డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయి హైదరాబాద్ నగరంలో అనే ఒక విశ్వాసంతో, బలమైన నమ్మకంతో మళ్ళీ kcr గారు రావాలంటే jublihills ఎన్నికల్లో brs పార్టీ అభ్యర్థిని సునీతా గోపీనాథ్ గారు గెలవాలనే దృఢ నిశ్చయంతో ఉన్నారు కాబట్టే ఇవాళ దాన్ని డైవర్ట్ చేయడానికి అందులోకి వెళ్ళి congress పార్టీ ఓటమిని అంగీకరించి azharuddin గారిని మంత్రి చేయడం వల్ల మైనార్టీల ఓట్లు మొత్తం కుప్పలు తెప్పలుగా పడతాయి అనే ఒక దాంతో వాళ్ళు ఇవాళ నిర్ణయం చేశారు. అంటే ఇప్పటికి మేము బ బలంగా ఉన్నట్టే కదా, దాని అర్థం అదే కదా. సో ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో మా అభ్యర్థి గెలుస్తారు.
అంటే ఇప్పుడు azharuddinకి మంత్రి పదవి ప్రకటించినంత మాత్రాన ముస్లిం ఓట్లన్నీ అక్కడ పడొచ్చు అని అనుకుంటున్నారా మీరు?
చాలా తెలివైన ప్రజలు jublihills నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా azharuddin గారిని congress పార్టీ తిరస్కరించింది. వారు గతంలో రెండు వేల ఇరవై మూడులో పోటీ చేసిన congress అభ్యర్థి, ఈసారి ఎన్నికల్లో వారు తిరస్కరించబడ్డారు congress పార్టీ చేత. ఇవాళ ఎందుకు పిలిచి మా మంత్రిగా అవకాశం ఇస్తున్నారు అని అంటే అది ఆరు నెలల కోసమే. ఎందుకంటే ఎమ్మెల్సీ కావాలి ఆరు నెలల లోపు మంత్రి కొనసాగాలంటే. ఆరు నెలల లోపు ఎక్కడ కూడా ఎమ్మెల్సీ స్థానం ఖాళీ అవకాశాలు కానీ, ఎవరి టర్మ్ పూర్తయ్యే అవకాశాలు కానీ, congress పార్టీకి ఎమ్మెల్సీ వచ్చే అవకాశాలు కానీ లేవు. మరి ఎందుకు ఇస్తున్నారు? కేవలం అది ఈ వారం రోజుల మంత్రి కోసమే ఇస్తున్నారు. పోలింగ్ తర్వాత మళ్ళీ మంత్రిగా వారిని వారు ఖచ్చితంగా పక్కకు పెడతారు. ఇది congress పార్టీకి ఇలాంటి చిల్లర నిర్ణయాలు, అవకాశవాద రాజకీయాలు చేయడం congress పార్టీకి మొదటి నుంచి అలవాటే. ఇవాళ అవకాశవాదంలో భాగంగానే వాళ్ళు మంత్రిగా azharuddin గారికి ఇవ్వడం జరుగుతుంది. వ్యక్తిగా మంత్రిగా azharuddin అయిన మాత్రాన మిగతా మైనార్టీలకు ఏ ఏమొరుగుతుంది? మైనార్టీల పట్ల congress పార్టీ ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయిన తర్వాత ఒక్కరు కూడా చట్టసభలో సభ్యులుగా లేరు. ఇవాళ ఎమ్మెల్సీ లేరు, ఎమ్మెల్యే లేరు, ఎక్కడ కూడా వారికి అవకాశం దక్కలేదు. అదే kcr గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నంబర్ టూ స్థానాన్ని ఇక్కడ మైనార్టీలకు అవకాశం, ముఖ్యంగా ముస్లింలకు అవకాశం కల్పించారు kcr గారు. మహమూద్ అలీ గారిని పది సంవత్సరాల పాటు ఉప ముఖ్యమంత్రిగా గొప్ప అవకాశం కల్పించారు. రెండోసారి kcr గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా తనతో పాటు మరొకరు చేయాలంటే అది కూడా మైనార్టీకి అవకాశం మహమూద్ అలీ గారికి కల్పించారు. మేము వేసినటువంటి మేము ఇచ్చినటువంటి గొప్ప స్థానం మైనార్టీలకు ఎవరు ఇవ్వలేదు, ముస్లింలకు ఎవరు ఇవ్వలేదు. కాబట్టి ఇక్కడ అందరూ సోదరభావంతో బ్రహ్మాండంగా హైదరాబాద్లో గొప్పగా బ్రతుకుతూ ఉన్నారు. ఇవాళ congress పార్టీ వచ్చిన తర్వాతనే గన్ కల్చర్ వచ్చింది, బెదిరింపులు వచ్చినాయి, మొత్తము రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయింది, ఇక్కడ ఉపాధి రంగం దెబ్బతిన్నది, అంత బ్యాక్ టు విలేజ్ కల్చర్ వచ్చింది. తిరిగి హైదరాబాద్ నుంచి గ్రామాలకు వలస వెళ్ళేటువంటి పరిస్థితి congress పుణ్యాన వచ్చింది. అది jublihills లో స్పష్టంగా ఆ ప్రభావం అవపడతా ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా మైనార్టీలతో పాటు క్రిస్టియన్స్తో పాటు హిందూస్తో పాటు మతాలకు కులాలకు అతీతంగా brs పార్టీని ఆశీర్వదిస్తున్నారు. Thank you.
ఇప్పుడు మీరు jublihills లో ప్రచారానికి వెళ్తున్నప్పుడు అక్కడ ముఖ్యంగా సమస్యలు ఏం చెప్తున్నారు సార్? అంటే jublihills నియోజకవర్గం అంటేనే కొంచెం స్లమ్మీ ఏరియా ఉన్న పరిస్థితి కాబట్టి
అక్కడ సమస్యలు ఒకటే ఉన్నాయి. మాకు రౌడీ రాజ్యం రా రాకుండా వీలైనంత వరకు ఈ వచ్చినటువంటి అవకాశాన్ని మేము సద్వినియోగపరచుకుంటాము. గతంలో గోపీనాథ్ గారు హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా మూడు సార్లు ఉన్నప్పుడు ఎట్లయితే శాంతి భద్రతలు ఉన్నాయో ఇవాళ కూడా రౌడీ కల్చర్ రాకుండా, రౌడీ షీటర్ల రాజ్యం రాకుండా, ఇవాళ అరాచకవాదులు రాకుండా స్వేచ్ఛాయుతంగా jublihills ఉండాలని చెప్పి ప్రజలు మొదటగా భావిస్తున్నది, మొదటి డిమాండ్ అది. సో దాన్ని గౌరవిస్తూ అది brs తోటి సాధ్యం అనేది గతంలో చరిత్ర ఉన్నది, తేలింది. కాబట్టి ఇవాళ brs అభ్యర్థిని సునీత గారికే ఇవాళ అత్యధిక మెజార్టీ ఇస్తారు. మీరు చూస్తారు రేపు
సినీ కార్మికులతో కూడా సీఎం రేవంత్ రెడ్డి సభ నిర్వహించడం జరిగింది కాబట్టి అది కోడ్ ఉల్లంఘన కిందికి వస్తుందంటారా?
ఖచ్చితంగా కోడ్ ఉల్లంఘన అని చెప్పి రెండు రోజుల ముందే brs పార్టీ ఫిర్యాదు చేసింది. ఎందుకంటే jublihills అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉన్న పోలీస్ గ్రౌండ్స్లో అది జరుగుతుంది. పోలీస్ గ్రౌండ్స్ అంటే ఆ స్థలం nothing but government land. Government ల్యాండ్లో అది సభ నిర్వహించడం, అందులో ముఖ్యమంత్రి స్టార్ క్యాంపెయినర్గా ఉన్నాడు congress పార్టీ, దాని రావడం అనేది పూర్తిగా అది ఇల్లీగల్, అది వయలేషన్ కిందకే వస్తుంది, కోడ్ వయలేషన్ కిందకే వస్తుంది. దాని మీద brs ఫిర్యాదు చేసినప్పుడు కూడా ఎన్నికల కమిషను, పోలీసు అందరు కూడా అధికార పార్టీ అడుగులకు మడుగులు వస్తున్నారు కాబట్టి ఆ సభ చేయడం జరిగింది. ఆ సభకు సంబంధించి కూడా సినీ కార్మికుల ఫెడరేషన్ సంబంధించి వాళ్ళ డబ్బులు డెబ్బై రెండు లక్షల రూపాయలు డ్రా చేసి ఇవాళ ఫెడరేషన్ నాయకత్వం మిస్యూజ్ చేసి కార్మికుల పొట్టగొట్టి కష్టపడి వాళ్ళు చెమటోడ్చి సంపాదించుకున్నటువంటి ఫెడరేషన్ డబ్బులను, కార్మికుల డబ్బులను డెబ్బై రెండు లక్షలు ఖర్చు పెట్టి ఇలా ఊరేగి ముఖ్యమంత్రి సభ నిర్వహించారు. అది పూర్తిగా jublihills congress పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారి ఖాతాలో జమ కావాల్సిందే ఖర్చు. దానికి ఎన్నికల కమిషన్ దాన్ని పరిగణలో తీసుకోవాలి. నవీన్ యాదవ్ congress పార్టీ అభ్యర్థిని డిస్క్వాలిఫై చేయాలి, ఎందుకంటే అంచనాకు మించి ఖర్చు జరిగింది కాబట్టి. ఆ డెబ్బై రెండు లక్షల ఫెడరేషన్ అకౌంట్లోకి వెళ్ళి డబ్బులు డ్రా చేసినట్టు ఇవాళ brs దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. వాళ్ళ యూనియన్ నాయకుడైనటువంటి మరి అనిల్ ఎవరైతే ఉన్నారో తను ఏ రకంగా బెదిరింపులకు గురి చేస్తూ ఉన్నారు, ఏ రకంగా సినీ కార్మికులను అది చేస్తారు, ఇబ్బంది పెడతా ఉన్నారు, ఏ రకంగా డబ్బులను మిస్యూజ్ చేశారని చెప్పి దానికి సంబంధించిన ఎవిడెన్స్ అని కూడా brs దగ్గర ఉన్నాయి. అవన్నీ వాళ్ళ ప్రెస్ మీట్ ద్వారా బయటపెట్టినాం. దానికి సంబంధించి ఇవాళనే ఎన్నికల కమిషన్కు రాతపూర్వకంగా ఫిర్యాదు కూడా చేయబోతుంది.
jublihills ప్రజలు రౌడీ రాజ్యాన్ని అసలు కోరుకోవడం లేదు. మాగంటి గోపీనాథ్ ఉన్నటువంటి శాంతి భద్రతతో కూడిన రాజ్యాన్ని వారు కోరుకుంటున్నారు కాబట్టి brs అభ్యర్థి మాగంటి సునీత భారీ మెజార్టీతో గెలుస్తారని మాజీ ఎమ్మెల్యే peddisudarshanreddy చెప్తున్నారు.
బ్రహ్మాండంగా జరుగుతాయి.